దళారులను నమ్మి మోసపోవద్దని ఓవైపు ప్రభుత్వం చెప్తూనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వమే ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం విక్రయించిన రైతులకు మాత్రం మోసం జరుగుతూనే ఉంది. మోసం జరిగిందని ఎవరికి చెప్పినా పట్టించుకోవడం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా నార్సింగి మండలం షేర్పల్లి గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో గ్రామానికి చెందిన రైతులు ధాన్యాన్ని విక్రయించారు. విక్రయించిన సమయంలో కొనుగోలు కేంద్రం నుండి రసీదులు అందజేసినప్పటికీ డబ్బులు మాత్రం ఒక్కో రైతుకు సుమారు తొమ్మిది వందల నలభై రూపాయల నుండి పదిహేను వందల వరకు ఒక్కో రైతుకు తక్కువ రావడం జరిగింది. ఇదేమిటని ఎవరిని అడిగినా పట్టించుకోవడం లేదు. షేర్పల్లి గ్రామానికి చెందిన రైతులు మాట్లాడుతూ గ్రామంలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యాన్ని విక్రయించడం జరిగిందని, విక్రయించిన సమయంలో కొనుగోలు కేంద్రం నిర్వాహకులు తమకు అందించిన రసీదులో ఒక రకం తూకం ఉండగా డబ్బులు మాత్రం సుమారు నలభై రెండు యాభై కిలోల వడ్లకు తక్కువగా వచ్చాయని, ఇదేమిటని ఎవరిని అడిగినా పట్టించుకోవడం లేదని, సమస్యను పరిష్కరించకపోతే జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేస్తామని వారు తెలిపారు. యాసంగి సీజన్లో సైతం షేర్పల్లి గ్రామానికి చెందిన రైతు పెంటయ్య యాభై ఆరు క్వింటాల ధాన్యం తూకం చేయగా యాభై క్వింటాల ధాన్యానికి డబ్బులు రావడం జరిగిందని, కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రైతు పెంటయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో విక్రయించిన రైతులందరికీ డబ్బులు తక్కువగా వచ్చాయని రైతులు శ్రీనివాస్, మధు తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు తక్కువగా వచ్చాయని ఐకేపీ ఏపీఎం అశోక్ కు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా స్పందించడం లేదని, సీసీ సుల్తానాకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదని, ధాన్యం కొనుగోలు కేంద్రం నిర్వాహకులు తమకు అన్యాయం చేశారని, ఈ విషయంపై విచారించి నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతుకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, మధు, అశోక్, దుర్గయ్య, నవీన్, రాములు, సిద్దిరాములు తదితర రైతులు పాల్గొన్నారు.
నా పేరు రాసపల్లి రాము, మాది షేర్పల్లి విలేజ్. నాకు నూట ఇరవై, మా బాపుకు నూట ఇరవై ఆరు సంచులు పడ్డాయి. పడితే దానికి యాభై క్వింటాల నలభై కిలోలు, దానికి అమౌంట్ ఒక లక్ష పదహారు వేలు పడాలి. దానికి ఒక లక్ష పదహారు వేలు పడ్డాయి. తొమ్మిది వెయ్యి రూపాయలు లాస్ లాస్ అయింది. ఎట్లా లాస్ అయింది ఏం కథనో మీరు జర చర్య తీసుకొని అది సక్రమంగా మా డబ్బులు మాకు సక్రమంగా రావాలని న్యాయం చేయగలరని కోరుచున్నాం. వాళ్ళని అడిగినా ఓలి ఓళ్ళు ఏం చెప్తలేరు. ఏమన్నా అంటే మ్యాచర్ తక్కువ వచ్చింది, మీరు మ్యాచర్ కరెక్ట్ పెట్టలేరు అది ఇది అంటారు. దానికి న్యాయం చేయగలరని కోరుచున్నాం.
నార్సింగ్ మండల్ ఈ ఐకేపీ మీద ఉన్న పెద్ద మనుషులు అంటే జోగే వాళ్ళు కానీ దాని ఇన్ఛార్జీలు కానీ ఈ ఊళ్ళో ఉన్న రైతులకు అన్యాయం చేయడం జరుగుతుంది. లారీకి ఇంత కమిషను, ఇంత ఎక్కువ జోకుడు అంటే రెండు గంట నలభై కిలోల రెండు కిలోల నలభై గ్రాములు నలభై గ్రాములు జోకడం జరుగుతుంది.
నలభై వందల గ్రాములు, ఐదు వందల ఐదు వందల గ్రాములు.
అట్లా మేము ఆసాంలో టాపాల కిరాయి, ఇది అది, ఆసాంలో ట్రాక్టర్ల కిరాయి, మిషన్ల కిరాయి, ఇవన్నీ లేక పెట్టుబడి కూడా మిగలక ఇప్పుడు బిచ్చం ఎత్తుకునే పరిస్థితికి వచ్చింది. దానికి మీరు రైతులు కానీ, విలేకరులు కానీ, ముఖ్యమంత్రి కానీ మీరు ఏదన్నా ఆదర్శంగా ఆదుకుంటే ఆదుకోండి. పాత వాళ్ళని మాత్రం ఖచ్చితంగా తీసేయాలి.
నేను పోయిన వానాకాలంలో యాభై ఆరు క్వింటాళ్ళు నేను జోకిన, అందులో ఆరు క్వింటాళ్ళు నాకు తక్కువ వచ్చినాయి, కట్ చేసిర్రు. అయితే అందులో వేరేటోళ్ళవి కూడా పచ్చిగున్నాయని అందులో వేసిర్రట. దాని మీద మాయి కట్ చేసిర్రు, మా ఎండినవి వడ్లు. ఆడికి పదిహేను రోజులు అయింది మేము కుప్పకోసి. ఇక వాళ్ళు కూడా మాకు కొందరు తక్కువ వచ్చినాయి అని ఇంకా ఆరు క్వింటాలు, ఎనిమిది క్వింటాలు, పది క్వింటాలు అనుకుంటా వచ్చిర్రు. వాళ్ళు కూడా ఆడికి ఓ పది మంది దాకా వచ్చిర్రు. ఆ పది మంది కూడా ఆడ అందరూ సంతకాలు పెట్టిర్రు, ఇచ్చినాం పేపర్ ఇచ్చినాం కలెక్టర్ దాకా మేము ఎంక్వైరీ చేస్తామని విలేకరులు అండ్ వారు చేసిర్రు. అది ఇక వాళ్ళు ఏం చెక్ చేసిర్రో ఏందో నాకైతే తెలియదు. ఇక
ఏమంటారు మరి సార్లు, ఏమంటారు ఇక్కడ?
సార్లు వీళ్ళని ఇక నేను పోయి మేడంను కూడా అడిగినాడ. మేడంను ఒకసారి గోవర్ధన్ నేను పోయి అడిగితే గోవర్ధన్ ఏమన్నాడు, అది గోవర్ధన్తో ఏమన్నది, నేనేం చేయాలి ఆడ రైస్ మిల్ల వాళ్ళే కట్ చేసిర్రు అని అన్నది.
ఏ రైస్ మిల్ పోయినా మరి నీ వడ్లు?
తిరుమల రైస్ మిల్
ఆయన ఏమంటారు? రైస్ మిల్ సైడ్ ఏమంటారు మరి?
సేట్ ఏమన్నాడు, నాకేం తెలుసు అన్న పచ్చి వచ్చినాయి అందు గురించి నేను కట్ చేసిన, నాకేం తెలుసు అని ఆయన అన్నాడు.
సేటు పేరు
నీ వడ్లు మంచిగా ఉండేనా మరి?
నా ఓట్లు మంచిగా ఉండే, మంచిగానే ఉన్నాయి.
తిరుమల అంటే రెండు ఉన్నాయి.
సేట్ పేరు బాబు సేట్ కావచ్చు.
అట్లా అది న్యూ తిరుమల. ఈ ఈ వర్షాకాలం పంటకు మనము కొనుగోలు చేసిన మరి ఈ కాంటను గుర్తిస్తే మనము యాభై సంచులు పెట్టిన తడ నలభై తొమ్మిది సంచులు వేయడం, నాది డెబ్బై ఒక డెబ్బై ఐదు సంచులు, డెబ్బై ఐదు సంచులకు డెబ్బై నాలుగు సంచులు వేయడం, ఇట్లా ఒక్కొక్కరి నాలుగు సంచులు రెండు సంచులు కడియడం జరిగింది. కాబట్టి మరి ఎందుకోసం కారణము, మరి ఇది ఎందుకు కట్ అయినాయని చెప్పేసి కూడా రైతులకు వాళ్ళు ఫోన్ చేసి మరి మ్యాచర్ తక్కువ వచ్చినాయి అది ఇది అని కూడా వాళ్ళు పలకరించలేదు. మరి అంతేకాకుండా మరి తక్కువ వచ్చితే తక్కువ వచ్చినాయని కూడా చెప్పలేదు. మేము డబ్బులు చూసుకునేసరికి మరి ఇన్ని డబ్బులు తక్కువ వచ్చినాయని అడిగితే కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి మరి మళ్ళీ తిరిగి రైతులకు అన్ని డబ్బులు వేసే విధంగా మన ఎంఆర్ఓ కానీ మన తహసీల్దార్ ప్రతి ఒక్కరూ దీనికి అధికారులు పాటించి మరి గమనించి రైతులను ఆదుకోవాలని కోరుచున్నాము. మరి ముఖ్యంగా ప్రతిసారి ఇదే విధంగా కటింగ్ అవుతున్నాయి. ఏమనంటే మ్యాచర్ అంటారు, ఏమనంటే ఈసారి అయితే వర్షాలకి నాణ్య వడ్లు మనకి లేవు. ఒకసారి వర్షం పడ్డది, అది ఎప్పుడు వెళ్ళిపోయింది. మొత్తం మ్యాచర్ చూస్తే పది తొమ్మిది ఎనిమిది మ్యాచర్కు ఒక్క సంచి కూడా నలభై కిలోల బడితి రాలేదు. ఇది వాస్తవము, వాళ్ళని అడిగిన వాస్తవం ఉంటుంది. ఈ నలభై కిలోల బడితి రాని సంచిని కూడా తోడుకుంటూ కింద పోసి మళ్ళీ తెల్ల సంచులు తెచ్చుకొని మీరే నింపి ఇయ్యాలని చెప్పేసి రైతుల మీద ఇదే ఫస్ట్ సారి వేతన ఆబరు కూడా రైతుల మీద వేసారు. కాబట్టి దీన్ని వెంటనే గమనించి మన ఎంఆర్ఓ సార్ కానీ మన దీనికి పది పై అధికారులు ప్రతి ఒక్కరు పట్టించుకొని రైతులకు న్యాయం చేయగలరని కోరుచున్నాం.
డెబ్బై ఐదు సంచులు జోకిన డెబ్బై ఐదు సంచులకు నాకు డెబ్బై నాలుగు సంచులు వేసిర్రు అమౌంట్. ఒక తొమ్మిది వందల ఇరవై రూపాయలు తక్కువ వేసిర్రు, ఒక సంచి తక్కువ ఇచ్చిర్రు.
అడిగితే.
సీఎల్ని అడిగితే కూడా ఎలాంటి సమాధానం చెప్పలేదు ఇప్పటికీ. ఫోన్ చేస్తే సీసీ మేడం అయితే అసలే ఫోన్ లేవట్లేదు. సీఎం సార్ అయితే వాళ్ళ వాళ్ళు దీనికి అధికారి పెద్ద మనిషి మన అశోక్ సార్ ఉడక ఫోన్ చేస్తే వెంటనే స్పందిస్తున్నాడు, కానీ ఆయన కూడా రెస్పాన్స్ లేదు. వాట్సాప్ చేసింది కూడా ఇదివరకు వాళ్ళు వాట్సాప్ తీసుకోలేదు, ఇదివరకు చూడలేదు. మరి ఆ పైసలు పడ్డా కూడా అమౌంట్ కూడా వాళ్ళకి మెసేజ్ చేయడం జరిగింది, ఆ మెసేజ్ కూడా చూడలేదు. కాబట్టి దీని వెంటనే స్పందించి మనకు ఆ పై అధికారులు మనకు వెంటనే న్యాయం చేయాలని కోరుచున్నాం.